Karimnagar police commissioner Ghouse Alam మొదటి దశ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న 5 మండలాల్లోని karimnagar రూరల్ మండలంలోని ముగ్దుంపూర్, చెర్లబూత్కూరు, దుబ్బపల్లి, చామనపల్లి, ఫకీర్పేట్, జూబ్లీ, నగునూరు పలు పోలింగ్ కేంద్రాలను ఈరోజు సందర్శిస్తున్నారు. ఎన్నికల నిర్వహణకు కేటాయించిన సిబ్బంది పనితీరును, పోలింగ్ కేంద్రాల వద్ద ఏర్పాటు చేసిన బందోబస్తు ఏర్పాట్లను ఆయన పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా, నిష్పక్షపాతంగా జరిగేలా చూడాలని అధికారులకు, సిబ్బందికి సిపి సూచించారు. ఎన్నికలు జరుగుతున్న ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రతా చర్యలను తీసుకోవడం, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిరంతరం అప్రమత్తంగా ఉండాలని ఆయన ఆదేశించారు. తొలి దశ గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో ముగిసేలా పర్యవేక్షించడంలో karimnagar police యంత్రాంగం నిమగ్నమై ఉందని సిపి ఈ సందర్భంగా తెలిపారు.